నమస్కారం. Suprabhatham Official ప్రేక్షక మహాశయులకు స్వాగతం, శుభస్వాగతం. సెప్టెంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు మనకు సంపూర్ణమైన chandragrahanam ఉంది. ఈ విషయం అందరికీ తెలుసు. చంద్రగ్రహణ సమయంలో మనం చేయాల్సిన విధి విధానాలు ఇవి. గర్భిణీ స్త్రీలు ఏ సమయం నుండి ఏ సమయం వరకు వారు విశ్రాంతిగా ఉండాలి, ఎలాంటి పనులు చేయకుండా ఉండాలి. పిల్లల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గ్రహణానికి సంబంధించిన పట్టు విడుపులు ఎప్పుడు ఎలా ఉన్నాయి, ఏ రాసుల వారికి ఏ నక్షత్రాల వారికి దోషంగా ఉండే అవకాశం ఉంది, వాళ్ళు ఏం చేయాలి, మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సంపూర్ణమైనటువంటి chandragrahanam స్పర్శకాలం. స్పర్శ అంటే ప్రారంభం. రాత్రి తొమ్మిది యాభై ఆరు అంటే గ్రహణం పట్టకముందు దానికి కొంత ప్రభావం ఉంటుంది. మొదటగా ఇది స్పర్శకాలంగా మనం భావిస్తాం, తొమ్మిది యాభై ఆరు. అదేవిధంగా నిమీల కాలం అంటే పది యాభై తొమ్మిది. మధ్యకాలం అంటే సంపూర్ణమైనటువంటిది ఒక ప్రభావం అనేది కొంచెం ముందుగా ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ ముందుగా ఉండే ప్రభావం తొమ్మిది యాభై ఆరుకు ప్రారంభం అవుతుంది. గ్రహణం పట్టడం ప్రారంభం కావడం పది యాభై తొమ్మిది, ఒక నిమిషం తక్కువ పదకొండు. అదేవిధంగా గ్రహణం మధ్యకాలం పదకొండు నలభై ఐదు రాత్రి. అదేవిధంగా ఉన్మిల కాలం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు. నైరుతి మోక్ష కాలం ఒకటి ఇరవై ఆరు. ఆద్యాంతం పుణ్యకాలం అంటే గ్రహణానికి సంబంధించిన ప్రభావం అంతా కూడా వెళ్ళిపోయేది ఎప్పుడు అంటే మూడు గంటల ముప్పై నిమిషాలు. తొమ్మిది యాభై ఆరుకు ప్రభావం ప్రారంభమైనా కూడా ముగింపు అనేది మూడు గంటల ముప్పై నిమిషాలకు ముగిస్తుంది గ్రహణం. ఈ సమయంలో మనం ఏం చేయాలి? మన భోజన కార్యక్రమాలు ఎప్పుడు ముగించుకోవాలి? గ్రహణం రాత్రి ప్రారంభమైంది కాబట్టి మధ్యాహ్నం ఒంటి గంట నుండి గ్రహణమే దాని యొక్క ప్రభావం చూపించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దేవాలయాలన్నీ కూడా ఒంటి గంట వరకు మాత్రమే ఉంటాయి. ఒంటి గంట నుంచి దేవాలయాలు బంద్ చేస్తారు. అదేవిధంగా పగలు ఒంటి గంట వరకు ఆరోగ్యవంతులు భోజన కార్యక్రమాలు ముగించుకోవాలి. బాల వృద్ధులు, పిల్లలు ఆకలి కాగరు, పెద్ద మనుషులు వృద్ధులు కూడా ఆకలి కాగరు, వారికి కూడా మినహాయింపు ఉంటుంది. ఐదు గంటల వరకు వారు భోజనాదులు ముగించుకోవాలి. ఆరోగ్యవంతులు మాత్రం ఒంటి గంట వరకే వారు భోజనం చేయాలి, తర్వాత చేయకూడదు. అదేవిధంగా శతభిషం పూర్వాభాద్ర నక్షత్రం వారు, కుంభ మేష వృషభ మిథున రాశి వారు ఈ గ్రహణాన్ని చూడరాదు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు రాత్రి తొమ్మిదిన్నర నుండి అర్ధరాత్రి గడిచిన తర్వాత ఒకటిన్నర వరకు గ్రహణ వేద పాటించాల్సిన అవసరం ఉంది. వీరు ఎలాంటి పనులు చేయకూడదు, ప్రశాంతంగా వీరు నిద్రించాలి. ఇంట్లో తిరగడం తప్పు కాదు, కానీ మూతలు పెట్టడం కానీ డోర్లు తీయడం కానీ ఇటువంటి ఏమి చేయకూడదు. కూరగాయలు ఏమైనా తరగకూడదు, వీరు ప్రశాంతంగానే ఉండాలి. అదేవిధంగా దేవాలయాలు తెల్లవారి సంప్రోక్షణ తర్వాతనే దేవాలయాలు తెరుస్తారు. మనం ఇల్లు కూడా శుద్ధి చేసుకోవాలి. చేసుకున్న తర్వాతనే మళ్ళీ మనం కావలసిన తిను పదార్థాలు, తినడానికి కావలసిన పదార్థాలు మనం సిద్ధం చేసుకోవాలి. ఇల్లు శుద్ధి చేసుకోవడం, స్నానాలు చేసుకోవడం ఇది చాలా మంచిది. అదేవిధంగా ఈ గ్రహణ సమయంలో నిల్వ ఉండేటువంటి పదార్థాలు ఉంటాయి, వాటిలో దర్భ వేయండి. మంచినీరు ఉంది అనుకోండి, రెండు రోజులకు ఒకసారి వచ్చే అవకాశాలు ఉంటాయి. మనం నింపి పెట్టుకుంటాం, అన్ని నీళ్లు పారబోస్తే రేపు తెల్లారి ఏంటి, వాటిలపైన నిల్వ ఉన్న పదార్థాలపైన దర్భలు పెట్టండి. దానివల్ల ఎలాంటి దోషం లేదు, మళ్ళీ తెల్లవారి మనం ఉపయోగించుకోవచ్చు.
ఇది సంపూర్ణమైనటువంటి chandragrahanam. ఒక విషయం మనవి చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా గ్రహణ సమయంలో గాయత్రి మంత్రం చేసుకోండి. లేకుంటే మీకు ఇష్టదైవానికి సంబంధించినటువంటి మంత్రం ఏదైనా ఉంటే గ్రహణ ప్రారంభంలో ఈ మధ్య సమయం కాకుండా పదకొండు యాభై తొమ్మిది సమయం నుంచి రెండు గంటలు మీరు ఏదైనా జపం చేసుకోండి. మిగతా రోజుల్లో చేసుకున్నటువంటి జపానికి ఆ రోజు గ్రహణ సమయంలో చేసుకున్నటువంటి జపానికి మార్పు కనిపిస్తుంది, గొప్పనైనటువంటి శక్తి వస్తుంది. చాలా మంది సముద్ర తీరం, నదీ తీర ప్రాంతాల్లో స్నానాలు ముగించుకొని జపతపాదులు చేస్తూ ఉంటారు. ఇది చాలా విశేషం. ఎక్కడో ఉన్నటువంటి అఘోరాలకు మనకంటే కమ్యూనికేషన్ ఉంది, ఫోన్లు ఉన్నాయి, టైం తెలుసు, వాచ్లు ఉంటాయి. అఘోరాలకు ఏదీ తెలియదు, అయినా వాళ్ళు అన్నీ పాటిస్తారు. గ్రహణ శూల, గ్రహణ ప్రారంభం అన్ని వాళ్ళకి తెలిసిపోతుంది. కఠినమైనటువంటి విధంగా వాళ్ళు జపతపాదులు చేస్తారు. నదీ తీరాలకు వెళ్తారు, కాశీ, గయా ఆ ప్రాంతాలకు మనం వెళ్తే మనం సమయం కాస్త అటు ఇటు అవుతుండొచ్చు మనకు, కానీ వాళ్ళు స్నానాలకు ఆ నదీ తీరానికి గ్రహణం పట్టే సమయంలో అక్కడే ఉంటారు. మరి వారి చేతికి వాచ్లు ఉండవు, ఫోన్లు ఉండవు. అంటే ఒక శక్తి వారికి గ్రహణం వల్ల పెరిగే అవకాశం ఉంది, శక్తి ఇంకా వృద్ధి చెందే అవకాశం. కాబట్టి మనం కూడా ఆ గ్రహణ సమయంలో స్నానం ఆచరించుకొని భగవన్నామ స్మరణ చేస్తే మనలో గొప్పనైనటువంటి శక్తి వస్తుంది, వాక్శుద్ధి కలిగే అవకాశాలు ఉంటాయి. ఏదైతే భగవన్నామ స్మరణ చేస్తామో ఆ భగవంతుడు కూడా మనల్ని ఇంకా వృద్ధిలోకి తెచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రతి వారు కూడా నక్షత్రం రాశి మంచి లేని వాళ్ళే కాదు, అందరూ కూడా గ్రహణ సమయంలో చేసుకోవడం చాలా విశేషం. రెండోది, యజ్ఞోపవీత ధారణ కలిగిన వాళ్ళు యజ్ఞోపవీతాన్ని తెల్లవారి యజ్ఞోపవీతాన్ని మార్చుకోవడం చాలా విశేషం. ఈ యొక్క గ్రహణము భారతదేశంలోనే కాకుండా మయన్మార్, చైనా, దక్షిణాఫ్రికా, బ్యాంకాక్, జర్మనీ, రష్యా, దక్షిణ Korea, Italy, Singapore, Australia, Japan, America, లండన్లో కూడా ఈ గ్రహణం కనిపించే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ఇతర దేశాల్లో కనిపించి మనకు కనిపించకుండా మనం ఆచరించాం. మనకు సంపూర్ణంగా భారతదేశం మొత్తం కనిపిస్తుంది, మిగతా దేశాల్లో కనిపిస్తుంది. కాబట్టి ఈ గ్రహణ సమయాన్ని మనం ఒక సూతకంలాగా భావిస్తారు చాలా మంది. మొదట స్నానం చేస్తారు, గ్రహణం అయిపోయినాక స్నానం ఆచరిస్తారు. యజ్ఞోపవీత ధారణ, యజ్ఞోపవీతం ఉన్నటువంటి వాళ్ళు తెల్లవారి మార్చుకుంటారు. దీన్ని అంతా కూడా శుద్ధి చేసుకుంటారు. కాబట్టి అన్ని శుభాలే కలుగుతాయి. స్వస్తి.